ఒకప్పుడు వరుస హిట్స్తో దూసుకుపోయిన స్టార్ డైరెక్టర్ Puri Jagannadh కొన్నేళ్ల నుంచి వరుస ఫ్లాప్లు ఫేస్ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. మధ్యలో వచ్చిన జూనియర్ ఎన్టీఆర్ టెంపర్ సినిమాను మినహాయిస్తే ఈ మధ్య కాలంలో పూరి నుంచి వచ్చిన సినిమాలేవీ అంతగా సక్సెస్ కాలేదు. ప్రొఫెషనల్గానే కాదు, పర్సనల్ లైఫ్లోనూ Puri Jagannadh అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడనే విషయాన్ని ఇండస్ట్రీ వర్గాలు బాహటంగానే చెప్తుంటాయి. కొన్నేళ్ల క్రితం కొందరు దారుణంగా మోసం చేయడం వల్ల పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయిన Puri Jagannadh ఆ తర్వాత వాటి నుంచి తేరుకోవడానికి ఎంతగానో శ్రమించాడు. ఈ క్రమంలోనూ ఆయనకు చార్మితో సాన్నిహిత్యం పెరగడం, ఇద్దరూ కలిసి సినిమా మేకింగ్లో పార్ట్నర్స్గా మారడం జరిగిపోయాయి. డ్రగ్స్లో పూరి జగన్నాథ్తో పాటు చార్మి కూడా ఆరోపణలు ఎదుర్కొంటున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే చార్మి కారణంగానే తన భర్తకు ఇబ్బందులు వస్తున్నాయని ఎంతో కాలంగా బాధపడుతున్న Puri Jagannadh భార్య లావణ్య ఈ విషయంలో బయటపడలేకపోతుందని కొందరు చెప్తూ ఉంటారు. ఇందుకు అసలు కారణంగా పూరి జగన్నాథే అని ఆయనకు సన్నిహితంగా ఉండేవాళ్లు అంటుంటారు. అందుకే చార్మి కారణంగా పూరికి ఎంతగా నష్టం జరుగుతున్నా లావణ్య మౌనంగా భరిస్తూ వస్తోందట. అయితే రెండు రోజుల క్రితం చార్మికి ఫోన్ చేసిన లావణ్య ఈసారి ఆమెకు వార్నింగ్ ఇవ్వడానికి బదులుగా వేడుకుందని కొందరు చెవులు కొరుక్కుంటున్నారు. నీకు ఎంత డబ్బు కావాలో తీసుకుని వెళ్ళిపో, మళ్ళీ మా ఆయన జోలికి రాకు, నీకు దండం పెడతా, ఇప్పటికి జరిగింది చాలు, మా గురించి కూడా కాస్త ఆలోచించు, ఆయన ఇప్పటికీ నీతో సహా చాలామందిని గుడ్డిగా నమ్ముతున్నారు, ఆయనకు చెప్పుకోవడం కంటే మీతో చెప్పుకోవడమే మేలు అని భావించి నీతో మాట్లాడుతున్నా అని పూరి సతీమణి లావణ్య చార్మిని రిక్వెస్ట్ చేసిందట. అయితే చార్మి మాత్రం లావణ్యతో ఏమీ అనలేదని, అన్ని సర్దుకుంటాయని చెప్పి ఫోన్ పెట్టేసిందని ఆమెకు సన్నిహితంగా ఉండేవాళ్లు చెప్తున్నారు. చూస్తుంటే చార్మికి సిట్తో పాటు పూరి భార్య నుంచి కూడా ఒత్తిడి పెరుగుతున్నట్టు కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.